హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel RAVIMEGA INDIA. ఈ రోజు అయితే మనం ఉన్న menswear big choice చూసుకోవచ్చు మీరు. సో ఇక్కడ వచ్చేసి మనకు menswear అండి. సో బెస్ట్ ప్రైస్ లో ఇస్తారు, హోల్సేల్ అండ్ రిటైల్ అనమాట. సో మనకు
సో ఫ్రెండ్స్, లోపలికి అయితే వెళ్దాం ఇప్పుడు. ఎవరైనా కావాల్సిన వాళ్ళైతే విజిట్ చేయండి. విజిట్ చేసి క్వాలిటీ, ప్రైజెస్ చూసి తీసుకోండి. సో ఓకేనా, లోపలికి అయితే వెళ్ళి చూపిస్తాను.
చూసుకోవచ్చు big choice menswear. So ఇక్కడ వచ్చేసి 3 shirts and 3 jeans, 3 cotton jeans ఇవన్నీ షర్ట్స్ అవి ఇచ్చారనమాట. సో ఏది తీసుకున్నా 999 కన్నా పెట్టారనమాట. సో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ బ్యాగ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో చాలా పెద్దది ఇది. సో బెస్ట్ ఉంటుందని చెప్పేసి నేను చాయిస్ చేస్తున్నాను. సో కావాల్సిన వాళ్ళైతే ఎవరన్నా వచ్చి తీసుకోవచ్చు అనమాట. సో వీళ్ళ దగ్గర రకరకాల షర్ట్స్ ఉన్నాయన్నమాట. సో వీళ్ళ దగ్గర branded shirts, T shirt, jeans అవి ఉంటాయండి. సో అలాగే మనకి ఏ బ్రాండ్ కావాలన్నా కానీ మనకు నచ్చిన మోడల్స్ ఇక్కడ జీన్స్ ఉన్నాయి, టీ షర్ట్స్ ఉన్నాయి, షర్ట్స్ ఉన్నాయి. సో కాటన్ జీన్స్ కూడా ఉన్నాయి, ఫార్మల్, క్యాజువల్ అన్నీ ఉన్నాయి అనమాట. సో మీరు చూసుకోవచ్చు. ఎప్పుడైనా మీకు కావాల్సిన వాళ్ళైతే వీళ్ళ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను.
సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియోకి కంపల్సరీ, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను నేను.
సబ్స్క్రైబర్లు కొంతమంది అడిగారు అనమాట, Dilsukhnagar లో బెస్ట్ menswear ఎక్కడ అని చెప్పేసి. సో నేనైతే ఇది చాయిస్ చేశాను, big choice అనమాట menswear. సో మీరు చూసుకోవచ్చు, చాలా రకాల షర్ట్స్ ఉన్నాయి. కొన్ని నేను డిస్ప్లే చేసి చూపిస్తాను, క్వాలిటీస్ కూడా అవి ఇక్కడ డిస్ప్లే చేసి పెట్టారు. సో మీరు చూసుకోవచ్చు, ఇవి వచ్చేసి టీ షర్ట్స్ అండి. సో బాగున్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు. సో రకరకాల టీ షర్ట్స్ అయితే పెట్టారనమాట. సో స్టైల్ మేక్, సో బాగుంది. ఇక్కడ మనం పాయింట్ ఇవి కూడా పెట్టారనమాట. సో మనకు హోల్సేల్ అండ్ రీటైల్లో కూడా ఉంటుందండి. హోల్సేల్ అంటే మీరు ఈచ్ ఒకటి కనుక తీసుకుంటే మీకు రీటైల్లో పడుతుంది. సో బాగుంది, లేగ్రా టైప్లో ఉందన్నమాట. లేగ్రా బాగా స్ట్రెచబుల్ ఉంది, ఫుల్ స్ట్రెచబుల్ ఉంది. సో మీరు చూసుకోవచ్చు, బాగుంది. సో మీరు ఎక్కువ మోతాదులో కొనుక్కుంటే కనుక వాళ్ళు చెప్తారు ఎలా అనేది నేను అడుగుతాను. ఎక్కువ తీసుకుంటే కనుక మీకు రీటైల్ హోల్సేల్లో పడుతుంది అనమాట. ఈచ్ సింగిల్ పీస్ అలా తీసుకుంటే రీటైల్లో పడుతుంది. సో చూసుకోవచ్చు, అన్ని వెరైటీస్ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. సో మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటనేది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ కంపల్సరీ. ఎలాంటి వీడియోస్ కావాలనేది మీకు కామెంట్ చేస్తే కూడా కామెంట్స్ ప్రకారం నేనైతే వీడియోస్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, అన్ని జీన్స్ అనమాట. సో కొన్ని చూపిస్తాను, ఓకేనా, రైట్. ఇక్కడ చూస్తున్నారా, ఇవి వచ్చేసి 1000కి 3 అనమాట. సో మీరు చూసుకోవచ్చు, జీన్స్లు ఇవి 1000కి 3 ఇస్తున్నారు. సూపర్ బాగున్నాయి. ఈ జీన్స్లు ఎన్నాళ్ళు వేసుకున్నా కానీ అసలు చిన్నగా ఇలాగే ఉంటాయి, ఎన్ని సంవత్సరాలు సంవత్సరాలు పడి. ఎందుకంటే నాకు కూడా కొన్ని జీన్స్ ఉన్నాయన్నమాట. అంతే, ఇంకా ఈ కాటన్ జీన్స్లు ఎన్నాళ్ళు వేసినా మనకు బోర్ వచ్చేస్తుంది కానీ ఇవి చిన్నగా ఇవి ఇట్లా ఉంటాయి అనమాట. సో ఇవి కాటన్స్, ఇవి కాటన్ పైట్లు, ఇవి ఫార్మలా.
1000కి 3 అండి ఇవి కూడా. సో మీరు చూసుకోవచ్చు. సో మీరు ఏ షర్ట్ తీసుకున్నా కానీ 1000కి 3 ఇస్తున్నారు వాళ్ళు. బాగుంది అనమాట, క్లాత్ బాగుంది. సో బెస్ట్ ఉంది. డైలీ వేర్ ఉన్నాయి, party wear కూడా. So daily wear and party wear ఉన్నాయండి వీళ్ళ దగ్గర. సో మీరు చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో మోర్ దెన్ చాలా రకాల జీన్స్ కలర్ కలర్స్లో ఉన్నాయి అనమాట, రకరకాల డిజైన్స్లో ఉన్నాయి. సో మీకైతే కొన్ని చూపిస్తున్నాను. సో చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక్కడ షర్ట్స్ ఉన్నాయి, సో జీన్స్లు ఉన్నాయి అనమాట. మనకు కొన్ని డిస్ప్లే చేసి పెట్టారు. సో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఓకేనా, వాళ్ళు అడుగుదాం. సో సార్ని అడుగుదాము, వాళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయి ఏంటంటే కొన్ని చూపిస్తున్నారు, సార్ కూడా మాట్లాడతారు అనమాట. సో
1000కి 3 పీసెస్ అండి.
1000కి 3 పీసెస్.
కాటన్ దీంట్లో party wear అన్ని షర్ట్స్ దొరుకుతాయి దీంట్లో. ప్రింటెడ్, ప్లేన్, చెక్స్ అన్ని. దీంట్లో కాటన్లో కూడా నీకు 3 పీసెస్ ఉంటాయి.
కాటన్ కూడా 3 పీసెస్.
3 పీసెస్ ఉంటాయి. అన్ని వెరైటీస్ ఉన్నాయి దీంట్లో. దీంట్లో ఫార్మల్ కూడా సేమ్, ఫార్మల్ కూడా నీకు 1000కి 3.
1000కి 3.
3. జీన్స్లో కూడా నీకు 1000కి 3 ఉన్నాయి. 1500 3 ఉన్నాయి.
1500 3 ఉన్నాయా?
1500 3 ఉన్నాయి, 1000కి 3 ఉన్నాయి.
బాగుంది బాగుంది. సో మీరు retail and wholesale?
Retail and wholesale అండి.
అచ్చా, హోల్సేల్ కూడా ఇస్తారు, ఎక్కువ తీసుకుంటే హోల్సేల్.
హోల్సేల్ ప్రైజెస్ కూడా ఉంటాయి.
సో ఈ వెరైటీస్ అనమాట.
ఇవన్నీ వెరైటీస్.
అవును అవును, స్ట్రెచబుల్ ఉన్నాయి బాగా. సాగేది అంటే ఇట్లా అది డాగ్ బాగా స్ట్రెచబుల్ ఉంది ఉంది.
బ్లాక్ కలర్, దీంట్లో 8 కలర్స్ ఉన్నాయండి.
సో 8 కలర్స్ ఉన్నాయా? కొన్ని కలర్స్ తీసి చూపించండి. సో వీళ్ళ దగ్గర వెరైటీస్ అండి. అసలు మీరు మాట్లాడండి.
దీంట్లో వెరైటీస్ ఉన్నాయండి. దీంట్లో లైక్రా ఉంది, వితౌట్ లైక్రా ఉంది, ఫార్మల్లో వితౌట్ లైక్రా.
లేకరా వితౌట్
అన్ని 8 కలర్స్ ఉన్నాయి దీంట్లో.
8 కలర్స్.
8 కలర్స్ ఉన్నాయి.
అంటే హోల్సేల్ తీసుకుంటే బెస్ట్ ప్రైస్ లో ఇస్తారు.
హోల్సేల్ బెస్ట్ ప్రైస్ ఇస్తాను.
999 కన్నా బెస్ట్ ఇస్తారా?
బెస్ట్ ఇస్తాను, బెస్ట్ ఇస్తాను.
999 కన్నా బెస్ట్ ఇస్తారు. So okay right.
So friends, మనం అయితే వీళ్ళకి ఫ్రీ ప్రమోషన్ చేస్తున్నాం అనమాట. మన ఛానల్ తరఫున ఎవరు వచ్చినా బెస్ట్ ప్రైస్ ఇస్తామంటున్నారు.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి ఏంటంటే కొన్ని ప్యాంట్స్ అవి మోడల్ చూపించారనమాట. షర్ట్స్ కూడా కొన్ని సార్ వాళ్ళు తీస్తున్నారు. సో 999 ప్రైస్ పెట్టారనమాట. సో హోల్సేల్ అండ్ రీటైల్ లో కూడా ఇస్తాం, రీటైల్ అండ్ హోల్సేల్ లో ఇస్తామంటున్నారు. మీకు హోల్సేల్ కి రీటైల్ కి డిఫరెంట్ ఏం లేదండి. ఒక్క పీస్ తీసుకుంటే ఇండివిజువల్ గా మీరు ఏదైనా పీస్ లెక్కన ఒక్కొక్క ఏదైనా షర్ట్ కానీ ప్యాంట్ కానీ ఒకటి తీసుకుంటే అది రిటైల్ కింద పడుతుంది. సో సెట్ వైజ్ గా తీసుకుంటే వాళ్ళు ఒక 3 సెట్స్ అలా పెట్టారు కదా, 3 కొంటే కనుక అది ఒక సెట్ కింద వస్తుంది అనమాట. సో అది మీరు షర్ట్ కానీ ప్యాంట్ కానీ ఇంకా టీ షర్ట్స్ కానీ ఏదైనా మీరు సెట్ వైజ్ గా తీసుకుంటే వాళ్ళు 999 పెట్టారు. సో ఎక్కువ మోతాదులో మీరు కనుక ఫ్రెండ్స్తో కానీ ఎవరితోనైనా అలా వచ్చి ఫ్యామిలీస్తో కానీ అలా వచ్చి తీసుకుంటే కనుక సో కంపల్సరీ బెస్ట్ ప్రైస్ హోల్సేల్లో పడుతుందండి. 999 కన్నా ఇంకా బెస్ట్ ప్రైస్లో ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అలాగే కొన్ని షర్ట్స్ అయితే చూపిస్తున్నారు సారు, ఒకసారి చూద్దాం. ఓ ప్లేన్ షర్ట్సా?
ఈ ప్లేన్ షర్ట్స్ దీంట్లో 8 కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
అచ్చా, ఇందులో 8 కలర్స్ ఉన్నాయి అనమాట. బాగుంది బాగుంది.
ఇది party wear shirts. ఇవి party wear కూడా 999లోనే.
Party wear shirt, party wear కూడా 999. సూపర్. ఇది కూడా అదే కలర్స్ వెరైటీస్ ఉన్నాయి, చాలా రకాల కలర్స్ ఉన్నాయి అన్నమాట.
కలర్స్.
బాగుంది, బాగుంది. కలర్స్ కూడా బాగున్నాయి. party wear టైప్. చెప్పండి సార్.
ఈ కాటన్ షర్ట్స్ అండి, ఇవి 1200కి 3 ఇవి.
1200కి 3, అచ్చా 400 ఒకటి పడుతుంది.
3 ఇవి బెస్ట్ ప్రైస్ ఇది. ఇది కూడా క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ ఇది.
బెస్ట్ ప్రైస్, క్వాలిటీ బాగుంటుంది, హెవీ క్వాలిటీ బాగుంది.
దీంట్లో కూడా 18 కలర్స్ ఉన్నాయి. 18 కలర్స్ ఉన్నాయి.
అసలు ఇందులో 18 కలర్స్ ఉన్నాయి అనమాట. 18 కలర్స్ కూడా మీరు హోల్సేల్లో ఇస్తారు, మీరు wholesale and retail.
ఓకే, wholesale.
Okay, super, బాగుంది. ఫ్రెండ్స్ మనకు చూస్తున్నారు కదా, మనకు కొంతమంది కామెంట్ చేశారనమాట. సో బెస్ట్ ప్రైస్ ఎక్కడ menswear దొరుకుతుంది అని చెప్పేసి మనకు ఇక్కడ Dilsukhnagar లో అడిగారనమాట. సో ఎవరైనా కావాల్సిన వాళ్ళైతే ఇక్కడ తీసుకోండి. అలాగే
1000కి 3 ఐటమ్స్ బెస్ట్ ప్రైస్, బెస్ట్.
వాళ్ళు చెప్తున్నారు 1000 అదే 999కి 3 ఐటమ్స్ అయితే బెస్ట్ ప్రైస్ అండ్ బెస్ట్ క్వాలిటీలో ఇస్తున్నామని చెప్పి సార్ వాళ్ళు చెప్తున్నారు అనమాట. సో ఈ వీడియో మరి లెంత్గా అయితే మన వాళ్ళు చూడరు. సో ఇలాంటి మోర్ దెన్ ఇన్ఫర్మేషన్స్ చాలా మంచి మంచి menswear, kids wear, ladies
ప్రతి ఒక్కరికి అవసరపడే వీడియోస్, ఇంపార్టెంట్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను నేను.
హోల్సేల్వి, రిటైల్వి మంచి మంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మన వీడియోస్ షేర్ చేయండి. మనకు మీ సపోర్ట్ కంపల్సరీ ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో మరో మంచి వీడియోతో కలుద్దాం. Okay, bye friends, bye.
Sir ఇక్కడ ఆల్టరేషన్ ఉందన్నమాట. మనం ఏదైనా కొనుక్కున్నా కానీ ఈ లేడీస్ అండ్ జెంట్స్వి మీకు పెద్దగైనా చిన్నగైనా అప్పటికప్పుడే సెట్ చేసి ఇస్తారనమాట. సో ఓకేనా, ఓకే బాయ్ సార్.